Ram Talk తిరిగి స్వాగతం. తెనాలికి జగన్ పరామర్శ యాత్ర అంటే ఇది అనొచ్చు మీరు, అన్ని చోట్ల టూర్ చేస్తున్నాడు కదా, అదేం పెద్ద విశేషం అని. కానీ ఎవరి కోసం ఈ పరామర్శ? ఇది చాలా చాలా ఇప్పుడు అనుకోకుండా పెద్ద ఇష్యూ అయిపోయింది. ఒకనాడు వైఎస్ఆర్ చనిపోయినప్పుడు వాళ్ళని పలకరించడానికి పరామర్శ యాత్ర చేశారు, కొంత అర్థం ఉంది. ఇవాళ మరి తెనాలి ఎవరి కోసం వెళ్తున్నాడు? ఒక ముగ్గురిని పరామర్శించడానికి, వాళ్ళ కుటుంబాల్ని పరామర్శించడానికి వెళ్తున్నాడట. ఏమిటి అసలు వీళ్ళు? వీళ్ళు ఏమన్నా రాజకీయ నాయకులా, లేకపోతే ఏదో సామాజిక కార్యకర్తలా? ఎవరు వీళ్ళు? ఎందుకు వీళ్ళకే పరామర్శ? ఏమి లేదండి, వీడియోల్లో వచ్చింది. ఆంధ్ర రాజకీయాల్ని ఫాలో అయ్యే వాళ్ళు చూసుంటారు. తెనాలిలో ఒక ముగ్గురిని పట్టుకొని పబ్లిక్గా వాళ్ళని కొట్టారు పోలీసులు. జరిగింది అది. అనుకోకుండా ఆ ముగ్గురు ఆ దళితులో మైనారిటీలో అవటం జరిగింది. సో దీని మీద ఇప్పుడు మానవ హక్కులు గుర్తుకొచ్చినాయి ప్రతి వాళ్ళకి. అది మరి ఆయన పాలనలో అమలాపురంలో ఒక డ్రైవరే చనిపోయాడు, అందరికీ తెలుసు, ఆ కథ అంతా కూడా తెలుసు. వాళ్ళ సొంత బాబాయే పోయాడు. సరే, అవన్నీ నేను ఆటిల్లో కూడా వెళ్ళటలేదు. ఇంతకీ మానవ హక్కులు ఎందుకు వీళ్ళకి? ఏం చేశారు అసలు వీళ్ళు? పరామర్శించటం కరెక్టే, ఏం చేశారు కాబట్టి పరామర్శించాలి? ఎందుకు వీళ్ళని కొట్టారు పోలీసులు? ఇది ప్రతి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఆయన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి. నేను ఇందుట్లో రాజకీయాల గురించి మాట్లాడట్లే, ఒకే ఒక టాపిక్. అసలు ఈ ముగ్గురు ఎవరు, ఈ ముగ్గురిని పరామర్శించడం సబబా అనేది వరకే నా టాపిక్ ఇవాళ. ఎందుకు వీళ్ళని పోలీసులు కొట్టారో ముందు తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది విషయం ఏంటనేది. వీళ్ళు తప్పతాగి దారిని వెళ్తున్న కానిస్టేబుల్ని పిలిచి ఆయన మీద దాడి చేసి ఆయన్ని కొట్టి అవహేళన చేస్తే, ఇది పబ్లిక్ కూడా ఒకసారి పోలీసులకే రక్షణ లేదనుకోండి, అసలు అది రాజ్యం, ఆ రాష్ట్రం ఎలా ఉంటుందో ఊహించుకోండి శాంతి భద్రతలు. సరే, పోలీసులు ఎంతవరకు కాపాడుతున్నారు ఏంటి అంటే that is again a subjective matter. కానీ అసలు పోలీసులకే రక్షణ లేని పరిస్థితుల్లో కనుక శాంతి భద్రతలు ఉండేటట్టయితే ఊహించుకోలేం. ఒకనాడు అమెరికాలో అట్లానే ఈ ప్రోగ్రెసివ్ సెక్షన్స్ అనుకునే వాళ్ళు డెమోక్రటిక్ పార్టీలో డీఫండింగ్ ఆఫ్ పోలీస్ ఫోర్స్ అనే ఒక పెద్ద క్యాంపెయిన్ నడిపారు. కొన్నాళ్ళు ఒక ప్రయోగం చేశారు. అసలు ఆ టైంలో సామాన్యుడి పరిస్థితి చూడాలి ఎంత దారుణంగా ఉందో. సో ఉన్న దాంట్లో దాన్ని మెరుగుపడలేదంటే ఒప్పుకుంటాను తప్పితే అసలు పోలీసు వ్యవస్థనే నువ్వు కొట్టే పరిస్థితి వచ్చే పరిస్థితి వస్తే ఏ సమాజం కూడా నిలబడదండి. మరి జగన్మోహన్ రెడ్డికి ఈ విషయం తెలీదా? వాళ్ళు రౌడీ షీటర్లని తెలీదా? అసలు జగన్మోహన్ రెడ్డి మిగతా విషయాలు నేను జోలికి వెళ్ళట్లేదు, కానీ ఆ 5 సంవత్సరాల తెనాలితో నాకు టచ్ ఉంది కాబట్టి నేను చెప్తున్నా. తెనాలి చాలా మంచి ప్లేస్ అది. మీకు ఆ ఫైన్ ఆర్ట్స్కి కళలకి నిలయం అనేవాళ్ళు మొదట్లో తెనాలిని. అంతటి తెనాలిలో ఈ 5 సంవత్సరాల్లో జరిగిందేంటి జగన్ పాలనలో? 2 రౌడీ గ్యాంగులు తయారైనాయి అక్కడ. 2 రౌడీ గ్యాంగులు మొత్తం ఒకరు ఎవరు ఆధిపత్యం వహించాలి ఏంటనే దాని దగ్గరకు వచ్చేటప్పటికి ఒకరికొకరు ఘర్షణ పడి చంపుకోవటం కూడా జరిగింది. ఈ పరామర్శించే వ్యక్తులు ఒక రౌడీ గ్యాంగ్కి సంబంధించిన వాళ్ళు. గంజాయి, మీరు ఆశ్చర్యం, ఎక్కడో నేను ఉత్తరాంధ్రలో అరకులోయలో పండిస్తున్నారు కాదు, తెనాలి లాంటి చోట గంజాయి విచ్చలవిడిగా దొరికేది, దాన్ని నడిపే డ్రగ్స్ వ్యాపారం వీళ్ళది. అసలు ఒక పని కాదండి, అసలు వీళ్ళని చూస్తే భయపడేవాళ్ళు అక్కడ. అటువంటి మాఫియా గ్యాంగులు నడిపేవాళ్ళు, రౌడీ రాజ్యాన్ని నడిపేవాళ్ళు, వాళ్ళు కానిస్టేబుల్ని కొడితే వాళ్ళు పబ్లిక్ డిస్ప్లే కోసం చేసింది కూడా ఏంటి అక్కడ చూసాం, అదేం లేదు, పబ్లిక్ డిస్ప్లే కోసం. అంటే పోలీసుల్నే మీరు కొట్టేటట్టయితే మాత్రం జాగ్రత్త అని పబ్లిక్కి చెప్పటం కోసం పోలీసులు చేసిన పని, సింబాలిక్ యాక్షన్ అది. మరి జగన్ ఎవరిని పరామర్శించాలండి? ఫస్ట్ పరామర్శించాల్సి ఉంటే కానిస్టేబుల్ కుటుంబాన్ని పరామర్శించాలి. అసలు ఇక్కడ ఈ ఐడెంటిటీ పాలిటిక్స్ ఏంటి? ఎవరు ఏ నేరస్తుల కులాలు ఏంటో నాకు అర్థం కావట్లేదు. అలాగైతే కానిస్టేబుల్ ఫ్యామిలీ కూడా ఏమి అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తి కాదే.
అయినా నేను అది తప్పు అంటాను. అసలు నేరం నేరమే. ఇప్పుడు ఉగ్రవాదులకి ఏ మతం కులం ఉండకూడదని ఎట్లయితే అనుకుంటున్నామో, నేరస్తుడిని నేరం చేసిన వాడిని నేరస్తుడుగానే చూడాలి తప్పితే వాడు ఈ కులపాడు ఆ కులపాడు అని చూడటానికి లేదు. మరి అదే నిజంగా పోలీసులు చేసిన పని నిజంగా తప్ప? ఇవాళ సామాన్య జనాన్ని తెనాల్లో ఎవరినైనా అడగండి, కరెక్ట్గా చేసింది పోలీసులు అంటారు. ఎందుకంటే వాళ్ళ నోరు ఉండదు కదా, సామాన్యులు వాళ్ళు చెప్పుకోలేరు కదా. వాళ్ళ పోలీసుల మీద దాడి చేసేదాకా వచ్చారు కాబట్టి అది బయటకు వచ్చింది. దానికి సామాన్య జనంలో ఖచ్చితంగా జరగాలి. సామాన్య జనం ఎట్లా ఉంటుందంటే వాళ్ళకి రక్షణ కావాలని కోరుకుంటారండి. తప్పో ఒప్పో ఒక్కొక్కసారి హైదరాబాద్లో చుట్టూ ఒక రేప్ చేశారు ఒకడు, ఎంత దారుణంగా ఒక గ్యాంగ్, వాళ్ళని పట్టుకొని వాడిని చంపేసేయమని చెప్పి అడిగింది జనం. తెనాలిలో కూడా ఇవాళ ఎగ్జాక్ట్గా ఈ రౌడీ మోకల మీద ఏమాత్రం అట్లా చేసిన దానికి హర్షిస్తున్నారు తప్పితే విమర్శించట్లేదు. రాజకీయ నాయకులను పక్కన పెట్టండి, రాజకీయ కార్యకర్తలను పక్కన పెట్టండి, రాజకీయ పార్టీలను పక్కన పెట్టండి, నేను జనం సంగతి చెప్తున్నాను. నిజంగా చెప్పాలంటే వాళ్ళు చేసింది తక్కువ అండి. అంటే ఇవాళ దీనికి జగన్ పరామర్శిస్తున్నాడు. నిజంగా దీనికి కరెక్ట్ అయిన మొగుడు ఎవరన్నా ఉన్నారంటే అది Yogi Adityanath. ఉత్తరప్రదేశ్లో ఇంతకన్నా దారుణంగా ఉండే, వాళ్ళదే రాజ్యం, మాఫియాలదే రాజ్యం, అందరున్నారు దాంట్లో. అందుట్లో హిందువుల్లో ఉన్న అగ్రవర్ణాలు ఉన్నారు, దళితులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, రకరకాల వాళ్ళు అందరున్నారు. ఆయన ఏ రోజు ఎవరనేది చూడలేదు, నిర్దాక్షిణ్యంగా చేశాడు. ఎన్కౌంటర్లో ఎంతోమంది చనిపోయారు. నిన్నటికి నిన్న నేను ఒక వీడియో చేశాను కదా, వాళ్ళ కాళ్ళల్లో తోటాలు దిగినాయి. అలా చేయాల్సింది. యోగి మార్కు శాంతి భద్రతలు రావాలి అంటే పూర్తిగా ఆ భయం ఉండాలి. నా దృష్టిలో నేను సామాన్య జనాంత నుంచి మాట్లాడుతున్నా, రాజకీయ పార్టీలను పక్కన పెట్టండి. అసలు మీరు దాన్ని ఒక శాంతి భద్రతల ఇష్యూలాగా, మానవ హక్కుల ఇష్యూలాగా చెప్పాను కదా, యోగినే కరెక్ట్ వీళ్ళకి. ఇలా ఏదో సింబాలిక్గా చేయటం అనేది కరెక్ట్ కాదు. అందులో తెనాలి ఎవరండి అక్కడ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఎవరు? నాదెండ్ల మనోహర్. నిజం చెప్పాలంటే ఆయన చాలా క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి నాదెండ్ల మనోహర్. ఆయన ఏమో గ్రూపులు మెయింటైన్ చేసే వ్యక్తి కాదు. కొంత మన జనసేనలో చూస్తున్నాం కదా, జనసేన చైర్మన్గా ఎంత చక్కగా మాట్లాడతాడంటే ఈ మిగతా అందరినీ ఆయనతో పోల్చలేం. ఆయన చెప్పేది వినండి, స్థానిక ఎమ్మెల్యే చెప్పేది వినండి. ముందు స్థానిక ఎమ్మెల్యే కూడా అదే చెప్తున్నాడు, వీళ్ళు రౌడీ మోకలని చెప్తున్నాడు.
నేను కూడా తెనాలితో కనెక్ట్ అయిన ఉన్నవాడిగా నాకు తెలిసినటువంటి వార్త కూడా అదే. దయచేసి ఇటువంటి పరామర్శ యాత్రలు జగన్ చేయటం వల్ల ఆయన ఏదో అనుకుంటున్నాడు ఆయన గ్రూపుని కాపాడుకోగలమని. ఇది కరెక్ట్ అయినటువంటిది. అది రాయలసీమలో ఒక కల్చర్ ఉంది. వైఎస్ఆర్ టైంలో ఆయన గ్రూప్ అనుకుంటే ఫ్యాక్షనిస్ట్ అయినా వెళ్ళి జైలుకి వెళ్ళి పరామర్శించేవాడు వైఎస్ఆర్. కానీ కోస్తా ఆంధ్రాలో రౌడీల దగ్గరకు వచ్చినప్పటికీ ఏ పార్టీ అయినా సరే వాళ్ళని సామాన్య క్యాడర్ ఎప్పుడు అటు ఇటు ఉంటారు, వాళ్ళని పక్కన పెట్టేసేస్తే కామన్ మ్యాన్ ఏ రోజు కూడా రౌడీయిజాన్ని సపోర్ట్ చేయడు. పర్టికులర్గా తెనాలి లాంటి అభివృద్ధి చెందిన ప్రాంతాల్లో శాంతి భద్రతలే ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు పార్టీలకు అతీతంగా. ఇది జగన్కి తెలియట్లా. ఈ పరామర్శ యాత్ర వలన జగన్కి మద్దతిచ్చేటువంటి సామాన్య జనంలో కూడా వాళ్ళ పార్టీ క్యాడర్ తప్పితే మిగతా వాళ్ళు జగన్కి దూరం అవుతారు తప్పితే దగ్గర కారు. ఇది ఇప్పుడు తెలియపోవచ్చు, ముందు ముందు తెలుస్తుంది. ఇది జగన్ మరింత ఒంటరి వాడి అవుతాడు తప్పితే ఆ యాత్ర చేయటం వల్ల అందరి వాడి కాడు. జనం రావచ్చు, జనం రావటానికే ఉంది, వీళ్ళందరూ పార్టీల తరఫున ఏ పార్టీకి వెళ్ళినా జనం వస్తారు, అది వేరే విషయం. కాబట్టి సభ్య సమాజం తల వంచుకునే పద్ధతిలో నాగరిక సమాజం సిగ్గుపడే విధంగా రౌడీ షీటర్లకి, గంజాయి కల్చర్ని పెంచే వాళ్ళకి, అఘాయిత్యాలు చేసేవాళ్ళకి, హత్యా రాజకీయాలు చేసేవాళ్ళకి జగన్ మద్దతిచ్చి పరామర్శించేటట్టయితే అది ఆయనకే బెడిసి కొడుతుందని చెప్పి తెలుసుకోవటం మంచిది. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ యాత్రని, ఇటువంటి ప్రోత్సాహకాలని జగన్ ఇచ్చేదాన్ని ఖండించాలని చెప్పి కోరుకుందాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.